वन्दे शुंभूमापतिं सुरगुरु वन्दे जगत्कारणो वन्दे पन्नगभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवक्निनयनं वन्दे मुकुन्दप्रियं वन्दे भक्तजनाश्रयं च वरदम् वन्दे शिवं शङ्करं या कुन्देन्दात्रान्विता या वीणावनण्डितकरा या श्वेतपद्मासनात् या, या ब्रह्माच्युतशङ्करप्रभृतिभिर्देवैः सदा पूजिता सा मां पातु सरस्वती भगवती

అట్టి హరినే ప్రాబ్దంతో సిద్ధుండనై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబరు నెల ఒకటవ రాశి మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం ఈ మేషరాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయి అంటే ఈ మేషరాశి వచ్చేటప్పటికల్లా ఏ గ్రహాలు కూడా బాగాలేవు రాహు ఒక్కడు బాగున్నాడు బుధుడు బాగున్నాడు రాహువు బుధుడు తప్పితే ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగలేవు దీనివల్ల వచ్చే సమస్యలు ఏమిటి చదువుకుండే పిల్లలకు చదువు కష్టం అసలు ముఖ్యంగా చెప్పాలి అంటే మరి డిసెంబరు పదకొండుకు కానీ డిసెంబర్ ఐదో తారీఖు కానీ గురువు మారడు కర్కాటకంలోనే ఉంటాడు డిసెంబర్ నెల ఐదో తారీఖు గురువు మిథునానికి వస్తాడు కర్కాటక నుంచి అతిచారు మీద ముందుకు వెళ్ళిన గురువు వెనక్కి నవంబర్ నెల ఐదో తారీఖు రోజున వస్తాడు శని నవంబర్ ఇరవై ఏడవ తారీఖు వక్రం పోయి స్వస్థానానికి మీనరాశికి ఉండవలసిన రాశికి శని వస్తాడు అయితే దీన్ని బట్టి విచారణ చేయగా ఎట్లా ఉన్నది అంటే వ్యాపారస్తులుగా బాగున్నది కొంతవరకు అంటే పూర్తిగా నమ్మటానికి వీలు కాదు రాహు బాగున్నాడు మీకు రావాల్సిన డబ్బులు మాత్రం వస్తాయి కానీ వచ్చేవి ఎన్ని వచ్చినా కూడా ఈ రాశి పరిస్థితి ఏంటంటే పన్నెండింట శని నాలుగింట గురువు ఎనిమిదింట కుజుడు ఈ గ్రహాల వల్ల వచ్చే పరిస్థితి ఏంటంటే ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకు గురు కుర్వంతే ప్రాణ సందేహం స్థాన చలనం ధనక్షయం ఈ పన్నెండింట ఉన్న శని ఎనిమిదింట ఉన్నటువంటి కుజుడు నాలుగింట ఉన్న గురువు వల్ల ఉన్న స్థానం నుంచి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోవటం విపరీతమైన సమస్యలు రావటం ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురు కుర్వంతి ప్రాణ సందేహం బతకడం కూడా కష్టంగా ఉంటుంది స్థాన చలనం ధనక్షయం ఉన్న స్థానం నుంచి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోయి రూపాయి దొరక్క ఇబ్బంది ఇటువంటి పరిస్థితి పూర్తిగా కనబడుతుంది అయితే రాహు పదకొండింట ఉన్నాడు వ్యాపారం బాగానే ఉన్నది అంతవరకే వ్యాపారస్తులలో రియల్ ఎస్టేటు స్టాక్ మార్కెట్ మరి విదేశ వ్యాపారాలు ఇవన్నీ కూడా బాగున్నాయి కానీ వ్యవసాయదారులకే బాగాలేదు మరి శని కూడా పూర్తిగా బాగాలేడు మరి గురువు బాగాలేడు కుడు బాగాలేడు ఉన్న గ్రహాలు రాహు లవి చెప్పితే ఏ గ్రహాలు బాగలేవు దీనివల్ల వచ్చే సమస్య ఏమిటి విపరీతమైన ఖర్చులు అనుకోని ఖర్చులు అనారోగ్యాలు సమస్యలు కాదు ఒక్కోసారి యాక్సిడెంట్లు కూడా అవడానికి అవకాశం ఉంది చేసే ఉద్యోగం చోట మానుకోవాల్సి రావటం ఇవ్వవలసిన చోట తప్పనిసరిగా తల తాకట్టు పెట్టి ఇంట్లో డబ్బులు అయిపోయినా కూడా అప్పు తెచ్చి బాకీ తెచ్చాల్సిన పరిస్థితులు ఉన్నాయి ఇవన్నీ కూడా గోచారంతో చూసుకున్నాం దీన్ని బట్టి మీరు ఆలోచించి ఏం చేయాలంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉంటే తారీఖు నెల సంవత్సరం టైము లేకపోతే అరుచేతులు హస్త సముద్రం ద్వారా కానీ ఈ రాశి వాళ్ళు జాతకం చూసుకోవడం అవసరం ఎందుకంటే ఇప్పుడు చెప్పింది గోచారం ఇంతవరకు చెప్పింది గోచారం పూర్తిగా నష్టమే కనబడుతుంది మరి గ్రహచారం అంటారు పుట్టిన టైం పెట్టి గ్రహచారం గోచారం ఇరవై ఐదు వంతులే గ్రహచారం డెబ్బై ఐదు వంతులు ఉంటుంది దాంట్లో ఏదన్నా బాగుంటే మీకు అన్ని విధాల మంచిగా జరగడానికి అవకాశం ఉంది కానీ చెప్పాలంటే పూర్తిగా ఉన్న డబ్బులు సంపాదించుకున్న డబ్బులు ఇవన్నీ తాలక ఇంకా అప్పులు ఇటువంటి విపరీతమైన ఇబ్బందులు కష్టాలు ఆరోగ్యాలు అనారోగ్యాలు యాక్సిడెంట్లు ఇట్లాంటి సమస్యలన్నీ వచ్చి మరి మీ అవసరాలను ఆగిపోయి ఇబ్బందులు పడే పరిస్థితి కనబడుతోంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది స్వస్తి రెండు వేల ఇరవై సంవత్సరం రెండవ రాశి వృషభ రాశి ఈ వృషభ రాశి పరిస్థితి చూద్దాం ఈ వృషభ రాశి వచ్చేప్పటికల్లా సరిగా చెప్పాలి అంటే గురువు బాగలేడు శని బాగున్నాడు బుధుడు రవి బాగున్నారు అన్ని రకాల రౌండ్ వ్యాపారాలు రియల్ ఎస్టేట్ స్టాక్ మార్కెట్ విదేశీయానం విదేశీ వ్యాపారాలు మరి వ్యవసాయదారులకు కానీ అన్ని విధాలు కూడా వ్యాపారాలు పూర్తిగా బాగున్నాయి తర్వాత శుక్రుడు లేడు ఈ రాశికి ఈ మిథున రాశికి శుక్రుడు బాగుండకపోవటం మరి భురుకు షట్క దోషం అంటారు శుక్రుడు ఆరింట ఉండకూడదు కానీ అన్నిటినీ మించి ఆల్రౌండర్ శని ఏకాదశిలో ఉండడం చాలా విశేషం ఈ శని వల్ల మంచి లాభదాయకంగా ఉన్నది కానీ చెప్పాలంటే సప్తమంలో ఉన్నటువంటి కుజుడు దశమంలో ఉన్నటువంటి రాహువు మరి నాలుగింట ఉన్నటువంటి కేతువు ఈ గ్రహాల వల్ల బాగా ఇబ్బందులు కనబడుతూ ఉన్నాయి ఈ రాశి వాళ్ళు వ్యాపారం చేసుకున్నా కూడా ఏ రకమైన నష్టాలు వస్తాయో చెప్పలేము అప్పు తీసుకొని అగ్గొట్టచ్చు మీరు మీ వస్తువు అంటే కొన్ని కిరాణా ఇట్లాంటివి ఉన్నాయనుకోండి ఈ వర్షా వర్షాకాలం రావటాన నిమ్ము పీల్చుకొని ఉండటాన కూర్చటం చెదరబడటం పురుగులు చేరటం ఇట్లాంటి వాటి వల్ల నష్టమే కదా ఎంత ఎండపోతామంటే కూడా ఎండ లేదు లోపల చల్లటి గాలి దీనివల్ల తిరుగుబండలు అయిన ఆహార ధాన్యాలు మొత్తం పుచ్చిపోయి ఇబ్బందులు రావచ్చు వ్యాపారం ఉన్నా కూడా లాభం కష్టంగా ఉంటుంది మరి ఈ బాధల నుంచి బయటపడాలి ఇట్లా బయటపడాలి అంటే ముందు ఈ రాశి వాళ్ళకి చెప్పబోయేది ఏమిటంటే వివాహం వల్ల చాలా ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంది మరి ఈ టైంలో ఎట్లా ఉంటుందంటే వివాహం కావాలి ఎన్నాళ్ళ నుంచో వివాహం కాలేదు పిల్ల దొరకటం లేదు అనుకుంటే ఏదో చేసే చోట ఎరుగున్న చోట ఓ పిల్ల తయారవుతుంది ఆ పిల్ల మంచిగా మాట్లాడుతుంది ఎంతో మంచిదానిలాగా కనబడుతుంది నీ మేలు గోడీదానిలా కనబడుతుంది బా నా జీవితంలో ఇట్లాంటి పిల్లల్ని చూడలేదు బాగా అందంగా ఉంది చాలా బాగుంది బాగా మాట్లాడుతుంది కుటుంబ వ్యవస్థని గురించి చూస్తుంది మా అమ్మని నాయన అందరిని బాగా చూసిస్తుంది ఈ పిల్లలు తీసుకుందాం అని కాస్త ఆలోచించి రెండు మూడు నెలలు గడవ ఈ రెండు మేళ్ళ నుంచి ఆలోచించి ఆలోచించి లోపల ఆలోచన చేసుకున్నాను వీడికి చేసుకున్నాను ఆమెకి లోపల మనస్సులో ఉద్దేశాలు కలిగి చివరికి వచ్చేవడికి ఈ నెలలో బయటపడతారు నేను చేసుకుందాం నువ్వు లేకపోతే ఉండలేను నేను లేకపోతే నువ్వు ఉండలేవు ఇది పరిస్థితి ఇట్లాంటి ఆలోచనలో మనుషులకి ఇక రాత్రి మగలు పట్టదు ఎప్పుడు పెళ్లి చేసుకుందాం అనే పరిస్థితి వస్తుంది మరి కుజుడు సప్తమంలో ఉండటం శుక్రుడు ఆరింట ఉండటం చాలా పెద్ద దోషం ఎట్లా ఉంటుందంటే పులి నోట్లో తలకాయ పెట్టినట్లే ఆ పిల్లల్ని నమ్మి పెద్దవాళ్ళనైనా కుటుంబ వ్యవస్థ జాగ్రత్తగా చూడాలి కులం కావాలి గుణం కావాలి బుద్ధి కావాలి విద్య కావాలి మరి కుటుంబాన్ని మొత్తాన్ని జాగ్రత్తగా సరిదిండుకునే పిల్ల కావాలి మేము పెద్దవాళ్ళు చేసిన నిర్ణయం చేస్తే చేసుకోవటం మంచిదిరా అంటే ఇవన్నీ కాదయ్యా నాకు నచ్చింది నేను చేసుకుంటా నాకు నచ్చని పిల్లని ఏ పిల్లలు తెచ్చి చేసుకోమంటే ఏం చేసుకుంటా అని చెప్పు ఇంకా కాదయ్యా అంటే కాదు నేను చేయకపోతే నేను చేసుకుంటా నన్ను చేసుకోకుండా ఆపితే చస్తాను ఇట్లాంటి పరిస్థితులు రావటానికి బాగా అవకాశం ఉంది మరి దాకా వెల్లి చేసుకున్న తర్వాత కూలి అవుతుంది పెళ్ళికి భయం ఎక్కువ వెల్లి స్వభావం కళ్ళు మూసుకొని తాగుతుండే పాలు అంటే కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరు చూడలేదు అనుకుంటుందిట ఎంతమంది చూసినా సరే దొంగలాగా వచ్చి శబ్దం లేకుండా వచ్చి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది ఇల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు ఆ పిల్ల నేతరు విచారించకుండా ఆమె చెప్పింది ఏనేదో నేను అనుకున్నదే మేము ఇద్దరం అనుకున్నది మంచిది మేము అనుకున్నదే బాగుంటుంది అనుకొని విచారణ లేకుండా చేసుకొని పెళ్ళి కాక మనుపకంటే పెళ్ళి అయిన తర్వాత మరి పులి నొట్ట తలకాయ పెట్టిన పరిస్థితి అది కాపురం చేయదు ఇంట్లో ఉండదు చాలా ఇబ్బంది పెడుతుంది మరి అందరినీ పోలీస్ స్టేషన్ పాలు చేస్తుంది చాలా గందరగోళం అవుతుంది ఈ వృషభ రాశి వాళ్ళు వివాహ విషయంలో జాగ్రత్తగా చూచి ఆలోచించి నలుగురిని విచారించి పెళ్లి చేసుకుంటేనే బాగుంటుంది కానీ అట్లా కాకుండా మీ ఇష్టం వచ్చినట్లు మీరు చేసుకుంటే మీరు బాగుపడరు ఇంట్లో కూడా బాగుపడదు అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి కాబట్టి ఈ రాశి వాళ్ళు గోచారం చెప్పాను డేట్ ఆఫ్ బర్త్ ద్వారా సరే సరే మీ జాతర చూపించుకోవటం చాలా మంచిది ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు పడని వాడు ఎవడు లేరు అందరికి బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడూ లేరు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డైరేజ్ పొంగి కార్లు మునిగిపోయి కార్లు ఇంజన్లు పాడైపోయి కార్లు వరదల్లో కుట్టుకుపోయి ఇబ్బంది పడేవాడు ఉన్నారు సరే వాళ్ళ బతుకు చెప్పక్కర్లే కూలి పను ప్రైవేట్ జాబులు వాళ్ళ పరిస్థితి చెప్పనే అవసరం నిత్యం నిత్యం పని చేసుకునేవాడు వర్షంలో పని కుదరదు పని కుదర చేసుకుంటానికి కుదరదు ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధలు ఎందుకు వచ్చినా అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి ఉత్సవ ధరలు పెరుగుతాయి ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు చేయలేరు ఈ పెరిగిందని ఎట్లా కొన్నాడు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుణ్ణి పూజించక తప్పదు ప్రతివాడు కూడా ఈశ్వరుని విష్ణుమూర్తిని ఇష్టదైవాన్ని తల్లిదండ్రులని దేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతయినా బాధలు చేరుతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించడం తర్వాత విదేశాల్లో వాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దహనం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చెయ్యరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరు ఏం పెట్టారు ఏం తిన్నావా అన్నం తిన్నావా ఏం తిన్నామని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా మనవాళ్ళు నా మనవరాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పీగుతూ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహా బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ సాంప్రదాయంలో భార్య భర్త ఇద్దరే కుటుంబం కాకుండా విపరీతమైనటువంటి పరస్త్రీ వ్యామోహం పరపురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి గృహాలు గమనించడం ఇటువంటి మహాపాపాల వల్ల దేశం అంతా కూడా నాశనం అయిపోయింది మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరునో ముగ్గురునో పిల్లలకి వెళ్ళావు నీ దాంట్లో ఉద్యోగం చేసే పిల్లలు పిల్లలు నువ్వు మరిగావు నీ భార్య ఉద్యోగం చేస్తుంది ఆమె కళ్ళు మెరిగింది చెరువుడితో ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు అమ్మ మా తాతో నాయనమ్మాతతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పర పురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తి దాకా వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యిలో ఒకరు కూడా కనపట్టలేరు చివరికి భార్య గతి అవుతుంది అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతయిన భార్య ఉంటుంది ఇద్దరు చివరి పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమే పోతుంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నాం అనేది ఆలోచించుకోవాలి నేను చెప్పటం కాదు ఇంకో పెద్దవాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు చదువుకుండేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది దీన్ని కూడా జాగ్రత్త వహించడమే కాదు దేవతా పూజలు జరగాలి అందులో ముఖ్యంగా గజేంద్రమోక్షం అనుంది వంశపాల పనిలో వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి ఆ గజేంద్ర మోక్షం కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను వాళ్ళ టైము చాలా లేదు నాకు కూడా చెప్పగలిగినట్టుగా లేదు ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివర్లో వేయండి ఇది తప్పనిసరిగా వేయాలి ప్రతి వాళ్ళు అవలంబించాలి భర్తని బాధ్య బాల భర్త అత్త మామల్ని కోడలు తల్లిదండ్రుల కొడుకు జాగ్రత్తగా చూడటం వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న బాధ్యతో సక్రమంగా ఉంటాం వీటి తర్వాత దేవతా పూజలు ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఎన్ని దేవతల పూజలు చేసినా నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి ఏవైనా ఉంటే మానుకోవాలి మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి నా ఇష్టం వచ్చినట్లు ఏ తిరుగుతాను ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరూ బాగుపడలేరు ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన బాధలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చాయి ఇది రచరాశికి కూడా చివరి భాగంలో వేయండి అందరూ వినాలి దీన్ని అవలంబించాలి స్వస్తి